P4 కార్యక్రమంలో భాగంగా తన కుమార్తె మార్గదర్శి ఆనం లీలా కైవల్య దత్తత తీసుకున్న బంగారు కుటుంబం బొమ్మిరెడ్డి మల్లేశ్వరి కుమారుడు బొమ్మిరెడ్డి బాలు యోగక్షేమాలను మంత్రి ఆనం అడిగి తెలుసుకున్నారు. బుధవారం ఆత్మకూరులో జరిగిన అన్నదాత సుఖీభవ కార్యక్రమంలో బంగారు కుటుంబం యోగక్షేమాలను మంత్రి ఆనం, ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డిలు ఆరా తీశారు. బొమ్మిరెడ్డి బాలుతో స్వయంగా మాట్లాడి అన్ని విధాలా అండగా ఉంటామని భరోసా కల్పించారు. వీరి వెంట joint collector Venkateswarlu, Atmakur RDO Pavani తదితరులు ఉన్నారు.
నారాయణ మాతృసేవా పథకం అమ్మతనానికి కమ్మనైన పథకం. సుమారు 1500 విలువ గల నారాయణ బీబీ హెల్త్ కిట్ ఉచితం. అవుట్ పేషెంట్స్ కు ప్రతి నెల డాక్టర్ ఫీజు ఉచితం. అల్ట్రాసౌండ్ స్కానింగ్ ఉచితం. గర్భిణీ స్త్రీలు కాన్పు కోసం కానీ ఇతర అవసరమై హాస్పిటల్లో చేరినప్పుడు బెడ్ ఛార్జీలు ఉచితం. ప్రాథమిక వైద్య పరీక్షలు ఉచితం. మందులు ఉచితం. బ్లడ్ బ్యాంక్ నందు అవసరమైన వారికి రక్తం ఉచితం. 5 నుండి 9 నెలల గర్భిణీలకు ప్రతి నెల చెకప్ సమయంలో ఉచిత డ్రై ఫ్రూట్ బాక్స్ మరియు వేరుశెనగ చిక్కీలు ఉచితంగా ఇవ్వబడును. బిడ్డ పోషణ నిమిత్తం తల్లికి 3000 రూపాయల నగదు అందించబడును. కాన్పు కోసం అంబులెన్స్ ఉచిత పికప్ సదుపాయం కలదు. నెల్లూరు నగర పరిధిలో నారాయణ మాతృసేవా పథకం, నెల్లూరు.